అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. దాల్చిన చెక్క, లవంగ, యాలక్కి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ ఈ మసాలా వేసి ఈ ఆలుగడ్డ కర్రీ, ఈ చిన్న సాంబార్ ఉల్లిపాయలు వేసి ఈ కర్రీ చేసామనుకోండి, కుర్మా అచ్చు మనకి బంతి భోజనాల్లో పెట్టే స్టైల్లానే వస్తుంది, సేమ్ టు సేము. కాకపోతే ఇంకా జీడిపప్పు, జీడి నూక పేస్ట్ అంటారు, అవన్నీ వేసుకోవచ్చు. అంటే బంతిలో ఎక్కువ గ్రేవీ కావాలి కాబట్టి అన్ని రకాలు వేస్తారు కమ్మదనం కోసం. ఇప్పుడు మనమైనా వేసుకోవచ్చు, కానీ నేను ఓన్లీ గసగసాలు వేసాను. చక్కగా మనకి బంతి భోజనాల్లో పెట్టే కర్రీ టైప్ వస్తుందండి. దీంట్లో ఇలా చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు వేసుకోవాలి. అంటే వాళ్ళు పెద్ద ఉల్లిపాయలు వేస్తారు, కానీ మనం ఇంట్లో చేసుకున్నప్పుడు చక్కగా ఇలా చిన్న సాంబార్ ఉల్లిపాయలతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా టేస్ట్ కూడా బాగా పెరుగుతుంది. అందుకని నేను ఏం చేశానంటే, నా దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉంటే సాంబార్ ఉల్లిపాయలు దాంతో చేశాను. చక్కగా ఫస్ట్ అయితే నేను చూపించిన మసాలా అంతా పేస్ట్ పట్టేసుకున్నానండి. తర్వాత హాఫ్ కేజీ బంగాళదుంపలకి పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ఉల్లిపాయలు వేసి చక్కగా కొంచెం ఉప్పు, పసుపు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి ఆయిల్ ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని చక్కగా ఉల్లిపాయ అనేది మగ్గనిచ్చుకోవాలండి. ఇవి చిన్న ఉల్లిపాయలే కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. సింపుల్ బేసిక్గా చేసి చూపిస్తున్నాను మీకు. చాలా ఈజీగా చాలా మూడు నాలుగు నిమిషాల్లో అయిపోయే రెసిపీస్ చూపిస్తున్నాను. మన ఛానల్ ఇంకెవరైనా చూడకపోతే చూడండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత నేను ఆడ తెచ్చుకున్న పేస్ట్ వేసాను. అది కొంచెం మగ్గిన తర్వాత కారం మీరు తినే కారాన్ని బట్టి చూసుకొని ఉప్పు కారం అనేది ఎవరికాళ్ళు తినేదాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వేసుకోండి. చక్కగా అవన్నీ కూడా మనం ఉల్లిపాయలనే వేసేయాలండి. దుంపలు ఉడకబెట్టినాయి కాబట్టి మనం ఎక్కువ టైం ఉడకాల్సిన అవసరం ఉండదు. మనకి బంతిల్లో, పెళ్ళిళ్ళో వాటిల్లో ఇలానే చేస్తారు. నేను దుక్కుని చేసే దగ్గర కనుక్కొని మీకు చేసి చూపిస్తున్నాను. అచ్చు నేను చెప్పినట్టు సింపుల్గా ఇలాగ యాస్టీ చేసి చూడండి, మీకు అదే టేస్ట్తో వస్తుంది ఈ కుర్మా అనేది. చక్కగా ఒక గ్లాసు, ఒక మీడియం సైజు ఒక ప్లో అదే మన పావు కేజీ గ్లాస్ ఉంటుంది కదా, దాని వాటర్ పోస్తే సరిపోతుంది. ఓన్లీ మన దుంపలకి అనేది మసాలా పడుతుంది అనమాట, ఎక్కువ వాటర్ పోయకూడదు. చక్కగానండి సింపుల్గా దుంపలు ఉడకబెట్టుకుంటే మీకు ఉల్లిపాయలు ఒక్కటి ఏగితే సరిపోద్ది. రెండు మూడు నిమిషాల్లో. మన పాత పద్ధతిలో కూడా ఇలా దుంపలు ఉడకబెట్టే చేసేవారు. ఇప్పుడు వచ్చే పద్ధతులన్నీ మారిపోయినాయి కదా, పచ్చి దుంపలతో చేసేస్తున్నారు. అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇది యాస్టీజ్ మన భోజనాల టైపు కర్రీ కుర్మా అన్నమాట. చక్కగా రైస్కే కాదు దేనికైనా కూడా బాగుంటుంది. సింపుల్ ఈజీ మెథడ్లోను మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు అస్సలనే, ఎందుకంటే అంత టేస్టీగా వచ్చిందండి. ఒక చిన్న నిమ్మకాయ చెక్క పిండుకొని తింటే ఉంటుంది నా సాంబ్రంగా. ఈ స్టేజ్లో దించేసుకోవాలండి. గ్రేవీ అనేది ఇంకా చిక్కబడుతుంది.
మా మీలో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఇంకేంటి, మీరు ఏం వంటలు చేశారు నా కామెంట్లో చెప్పండి. ఇది మాత్రం కంపల్సరిగా చేసుకుని కామెంట్లో చెప్పడం అసలు మర్చిపోవద్దు. చాలా బాగుంటుందండి, కమ్మగా సూపర్గా గ్రేవీతోను. Bye bye.